హలో అండి, welcome back to our channel Riyu Shreyu. ఈరోజు మన కిచెన్లో పండు మిర్చితోటి నిల్వ పచ్చడి అయితే ప్రిపేర్ చేశానండి. చాలా టేస్టీగా ఉంటుంది. మనకి పచ్చడి అనేది సంవత్సరాది పొడుగు చాలా సూపర్ టేస్టీగా, కలర్ చేంజ్ అవ్వకుండా చాలా బాగుంటుంది. అండ్ చాలా సింపుల్ అండి. ఇది ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా నేను ఒక 3 కేజెస్ వరకు ఇలా పండు మిర్చిని అయితే తీసేసుకొని వీటిని శుభ్రంగా తుడిచేసి ఆ తర్వాత పై తొడియాలన్నీ తీసేసుకొని ఇలా పక్కన పెట్టేసుకున్నాను. ఆ తర్వాత మాకు పెద్ద రోలు ఉందండి, దాన్ని శుభ్రంగా ఒకసారి కడిగేసుకొని బాగా తుడిచేసుకున్న తర్వాత ఇందులోని కొంచెం కొంచెంగా మనం ఈ పండు మిరపకాయలన్నిటినీ వేసేసుకొని ఇలాగా రోకలితోటి కచ్చా పచ్చాగా దంచేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగా కొన్ని కొన్ని వేసేసుకుంటూ ఇలాగా లైట్గా దంచేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలాగా 3 కేజెస్ పండు మిర్చిని మొత్తం వేసేసుకొని ఇలాగా దంచేసుకుంటూ ఉండాలి. ఇలాగే మొత్తం బాగా దంచుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టేసుకొని ఇందులోకి మన దగ్గర గ్లాస్ ఉంటే మాత్రము ఇలాగా 3 గ్లాసెస్ వాటికి మనకి ఉప్పు అనేది కళ్ళుప్పు పడుతుంది.
పండు మిర్చిని ఇలా దంచేసుకుంటూ ఇందులోకి
ఇలాగా ఆ రోట్లోనే ఈ కళ్ళుప్పును కూడా వేసేసుకొని బాగా దంచుకున్న తర్వాత దీంట్లోకి బాగా పండు మిర్చి అనేది మంటగా ఉంటే మాత్రం ఒక హాఫ్ కేజీ వరకు చింతపండు పడుతుంది.
కొద్ది చేస్తావా? మరి పుల్లంగా ఉంటుందేమో రమ్య.
కారం కొంచెం తక్కువగా ఉండే పనికైతే 400 గ్రామ్స్ అయితే సరిపోతుంది ఈ పండు మిర్చిలోకి అయితే.
అదే చింతపండు సరిపోం కానీ
ఇలాగా చింతపండు మొత్తం విడిగా తీసేసుకొని ఆ పండు మిర్చి పచ్చడిలో ఉప్పు చింతపండు వేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా అటు ఇటు స్పూన్ తోటి కలయబెట్టేసుకుంటూ బాగా దంచేసుకోవాలి.
గోంగూర పెట్టుంటే పండు మిరపకాయలు ఉప్పు వేస్తావా? చింతపండు బే మనం దంచుతాం.
చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగా లైట్గా అయితే మాత్రం ఈ పండు మిర్చి అనేది దంచేసుకుంటూ ఇలా పక్కన పెట్టేసుకోవాలి.
సరే. 3 కేజీలు సరిపోతుంది.
ఆ తర్వాత ఇది బాగా దంచిన తర్వాత మనము ఒక ప్లాస్టిక్ డబ్బా తీసేసుకొని అందులోని ఇది మొత్తం తీసేసుకొని ఇలాగా స్టోర్ చేసేసుకోవాలి. ఇలాగే మనము పెట్టేసుకుంటే ఎన్ని సంవత్సరాలైనా సరే పండు మిర్చి అనేది కలర్ మారకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక 1 వీక్ తర్వాత ఆ పండు మిర్చిని అన్నిటినీ ఒక మిక్సీ జార తీసేసుకొని ఆ పండు మిర్చి తొలకలన్నిటిని ఆ మిక్సీ జారలో వేసేసుకొని ఒక టమాటా బాగా ఫ్రై చేసేసుకొని దాంట్లో వేసుకున్న తర్వాత బాగా గ్రైండ్ చేసేసుకొని ఇలా పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసి ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి కొంచెం ఆయిల్ వేసేసుకొని దీంట్లోనే కొన్ని పోపు గింజలు అండ్ ఎండుమిరపకాయలు కొంచెం కరివేపాకు వేసేసుకొని మనం ఆల్రెడీ గ్రైండ్ చేసేసి పెట్టేసుకున్న ఈ పండు మిర్చిని పచ్చడిని కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే అండి, పండు మిరపకాయ నిల్వ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఇలా పోపేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే కంపల్సరీ ట్రై చేయండి. Thank you.